Hello friends, welcome back to our channel. తక్కువ బడ్జెట్లో పెద్ద కారును కొనుగోలు చేయాలనుకునే ప్రతి వ్యక్తికి మారుతి సుజుకి కార్లు గొప్పవిగా కనిపిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మారుతి సుజుకి కంపెనీ తన కస్టమర్ల సౌకర్యాన్ని బట్టి ధరను నిర్ణయిస్తోంది. ఇప్పుడు కంపెనీ తన పాపులర్ ఎస్యూవీ బ్రెజాలో అనేక ఫీచర్లను అప్డేట్ చేసింది. పూర్తి వివరాల కోసం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మారుతి బ్రెజా ఫ్యాక్టరీ అమర్చిన సిఎన్జీ కిట్తో వస్తోంది. ఇది కాకుండా కంపెనీ కారులో ఎలాంటి మార్పులు చేసింది, ఇప్పుడు దాని ధర ఎంత అనేది తెలుసుకుందాం. మారుతి కంపెనీ బ్రెజా సిఎన్జి వేరియంట్లోని ఫీచర్లను అప్డేట్ చేయలేదు. ఈ మోడల్లో వెనుక భాగంలో సెమీ కండక్టర్ అందుబాటులో లేదు. కానీ ఇప్పుడు కంపెనీ ఈ కార్ను అప్డేట్ చేసింది. ఇప్పుడు మీరు మారుతి బ్రెజా సిఎన్జి వేరియంట్లలో ఈ భద్రతా ఫీచర్లను పొందుతారు. మారుతి సుజుకి బ్రెజా సిఎన్జిని ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ వేరియంట్లో అందిస్తోంది. ఈ మూడు వేరియంట్లలో సేఫ్టీ ఫీచర్లు లేవు. కానీ ఇప్పుడు మీరు ఈ వేరియంట్లలో ఈ లోపంతో బాధపడాల్సిన అవసరం లేదు. బ్రెజా మూడు వేరియంట్లు electronic stability program, hill hold అసిస్ట్తో ప్రామాణిక ఫీచర్లుగా చేర్చబడతాయి. మారుతి బ్రెజాలో మీరు వన్ పాయింట్ ఫైవ్ లీటర్ సహజంగా ఆశించిన పెట్రోల్ ఇంజన్ను పొందుతారు. ఇది పెట్రోల్ వెర్షన్లో one zero two H P B H P, one three seven N M peak టార్క్ను produce చేస్తోంది. ఈ ఇంజన్ సిఎన్జి వెర్షన్లో ఎయిటీ సెవెన్ బీహెచ్పి శక్తిని, one two one N M maximum టార్క్ను produce చేస్తోంది. Brezza C N G version five speed manual gear box ఎంపికతో మాత్రమే అందుబాటులో ఉంది. మనం పెట్రోల్ వెర్షన్ నుంచి మాట్లాడినట్లయితే ఇందులో six manual, six speed automatic transmission ఎంపికలు ఉన్నాయి. వాటి ధరల గురించి మాట్లాడితే మారుతి బ్రెజా ఎల్ఎక్స్ఐ సిఎన్జి ధర తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షలు, విఎక్స్ఐ మోడల్ ధర పది పాయింట్ ఆరు నాలుగు లక్షలు, జెడ్ఎక్స్ఐ ఎస్ సిఎన్జి ధర పన్నెండు పాయింట్ రెండు ఐదు లక్షలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.